జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS పార్టీ ఘోరమైన ఓటమిని చూడబోతుంది. ఘోరమైన ఓటమిని చూడబోతుంది. ఈ మాట నేను అనడం లేదు, ఈ మాట కవితక్క అంటోంది, ఎమ్మెల్సీ కవిత చెప్తోంది. కవితక్క అప్డేట్స్ పేరిట సోషల్ మీడియాలో ఎక్స్ ఖాతాలో ఏవైతే పోస్టులు వస్తున్నాయో ఆ పోస్టుల్లో నేను కొన్ని పోస్టులు చదివి వినిపిస్తా. BRS పార్టీ ఘోరమైన ఓటమి పాలు కానుంది అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో. ఓడిపోయాక చేసేదేమీ లేక కొన్ని ఫేక్ ఖాతాలను తెరిచి, ఫేక్ అకౌంట్స్ తెరిచి అడ్డదిడ్డమైన కథనాలు వండి వార్చుతున్నారు. ఒక రకంగా ఫేక్ అకౌంట్స్ సంబంధించిన ఒక ఫ్యాక్టరీని నడుపుతున్నారు. ఓకే, ఇది ఒక పోస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏముందంటే జూబ్లీహిల్స్లో BRS పార్టీ గెలిచేది లేదు, సచ్చేది లేదు. ఇది కూడా ఈ కవితకు అప్డేట్స్లోనే. BRS పార్టీ గెలిచేది లేదు, చచ్చేది లేదు. ఆ పని చేయకుండా, అంటే గెలిచే విధమైన పని చేయకుండా చిల్లర మల్లర మాట్లాడుతున్నారు. ఎవరు చిల్లర మల్లర మాట్లాడుతున్నట్టుగా ఈ అప్డేట్స్లో కవిత చెప్పినట్లు అంటే BRS పార్టీ వాళ్ళే చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తున్నారు, మాట్లాడుతున్నారని ఆమె చెప్తోంది. ఒకవేళ ఇట్లా అడ్డదిడ్డమైన పోస్టులు పెడితే, అంటే ఆమె పైన ఆమెకు వ్యతిరేకంగా చాలా రకాల పోస్టులు ఇవన్నీ దర్శనమిస్తున్నాయి. ఇది మన ఎక్స్లో ఎవరు చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అయితే లేవు నాకు తెలిసి అయితే. BRS పార్టీ వైపు నుంచే జరుగుతున్నట్లుగా కవిత అనుమానిస్తోంది. అంతేకాకుండా ఆమె కొన్ని విషయాలు కూడా చాలా బలంగా చెప్తోంది. అంటే ఈ పోస్టుల వెనుక అంటే తనకు వ్యతిరేకంగా ఏవైతే కథనాలు అల్లుతున్నారో, ఏవైతే చౌకబారు వ్యాఖ్యలు చేస్తున్నారో పోస్టుల ద్వారా, ఇవన్నీ మానుకోవాలని ఆమె చెప్తోంది. ఒకవేళ మానుకోకపోతే మేము ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది అని కవిత హెచ్చరించింది. అంటే ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంటే ఇప్పటికే మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, కానీ ఈ పోస్టులు కనుక ఆపకపోతే మేము ఇంకా చెలరేగిపోయే అవకాశం ఉంది. ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకా మీకు నష్టమే, ఇంకా మీరు భారీ మూల్యం చెల్లించుకుంటారని BRS పార్టీ నాయకులను ఆమె హెచ్చరిస్తుంది. ఆ తర్వాత మీ ఇష్టం, మీరేమీ చేయలేరు అన్నది దాంట్లో ఒక కామెంట్. ఇంకొక పోస్ట్లో మేము కనుక రోజుకొక అప్డేట్తో వస్తే, నేను ముందే చెప్పా, కవితక్క అప్డేట్స్ పేరిట ఎక్స్ ఖాతాలో ప్రతిరోజు వాళ్ళు కొన్ని పోస్టులు పెడుతున్నారు. అందులో పోస్టులు అని చెప్తున్నాను. రోజుకొక అప్డేట్తో అంటే ఒక కొత్త సమాచారంతో కనుక మేము వస్తే మీరు చచ్చిపోతారు. ఇట్లా ఉంది లైన్, సేమ్ యాజ్ ఇట్గా చెప్తున్నాను. అండ్ అన్నీ మూసుకొని మీ పనులు మీరు చేసుకోండి, మీరు ఎక్కువ తక్కువ వ్యవహారాలు చేయకండి, నా జోలికి రాకండి అని ఆమె హెచ్చరిస్తున్నారు. అండ్ ఈ పోస్టులోనే ఇంకొక పోస్ట్ ఏంటంటే మురళీకృష్ణ రిపోర్టింగ్ ఫ్రమ్ ఒంగోలు. ఇది చూడండి, ఇది ఒక ఆశ్చర్యకరమైన post. Muralikrishna reporting from Ongole. Ongole అంటే ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్. అసలు BRS పార్టీలో ఈ పోస్టులో ఏముందంటే, ఇది మురళీకృష్ణ రిపోర్టింగ్ ఫ్రమ్ ఒంగోలు అనే ఏదైతే టైటిల్ ఉందో దాని కింద ఉన్న పోస్ట్ ఏంటంటే, ఇది కూడా కవిత అప్డేట్స్లో ఉంది. అసలు BRS పార్టీలో నిజమైన తెలంగాణ వాళ్ళు ఉన్నారా? ఇది చాలా కీలకమైన ప్రశ్న. తెలంగాణ వాళ్ళు ఉన్నారా లేదా అనేది BRS party నాయకత్వం చెప్పాలి. అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కొన్ని చిల్లర ముఖాలను కిరాయికి తీసుకొచ్చి చౌకబారు లేకి మాటలు మాట్లాడిస్తున్న, సోషల్ మీడియాను నడిపిస్తున్న వాళ్ళు ఎవరో తెలుసా అంటూ దాన్ని కూడా ఈ పోస్ట్లో బట్టబయలు చేశారు. ఈ BRS పార్టీ సోషల్ మీడియాను నడిపిస్తున్న వ్యక్తి నెల్లూరు జిల్లాకు చెందిన ఒక రెడ్డి. అది చూడండి, ఒకటేమో ఈ పోస్ట్లో BRS పార్టీలో అసలు తెలంగాణ వాళ్ళు ఉన్నారా అనేది ఒక ప్రశ్న. రెండోది, అసలు ఈ సోషల్ మీడియా ఏదైతే BRS పార్టీ నడుపుతోందో దీన్ని నడుపుతున్న వ్యక్తి నెల్లూరు జిల్లాకు సంబంధించిన మనిషి, ఆయన ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మనిషి అని అందులో పోస్ట్లో ఉంది. అంటే ఈ పోస్టుల సారాంశం కనుక ఒకసారి మనం విశ్లేషించాల్సి వస్తే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా తమ పార్టీ గెలుపు కోసం BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు పని చేసుకోకుండా కవిత పైన అటాక్ చేయడానికి, కవిత పైన చౌకబారు విమర్శలు చేయడానికి, కవిత పైన మరేదో కొన్ని విమర్శలు ఆరోపణలు రుద్ది పారేయడానికి ఇటువంటి వ్యవహారాలు నడిపిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అదర్వైజ్ ఆమె ఇట్లా సింహగర్జన చేయాల్సిన అవసరం లేదు. నా జోలికి వస్తే మేము సంగతి చూసుకుంటామని గతంలో కూడా పోస్టులు పెట్టారు ఆమె. ఇప్పుడు తాజాగా అసలు BRS పార్టీ ఘోరంగా ఓడిపోబోతుంది అని ఆమె ఒక ఏమంటాం జోస్యం చెప్పేసింది ఆమె. అంటే భవిష్యవాణి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలకు సంబంధించిన భవిష్యవాణిని కవితక్క అప్డేట్స్లో మనం చూస్తున్నాం. సరే, BRS పార్టీ ఓడిపోతుందా లేకుంటే గెలుస్తుందా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. దానికి ఒక సమయం ఉంది, ఇంకా దాదాపు ఒక నెల రోజులు ఉంది.
కానీ ఈలోగా ఇటువంటి పోస్టులు ఆమె కవితకు అప్డేట్స్ పేరిట పెట్టడం, వీటిని మళ్ళీ వైరల్ చేయడం సోషల్ మీడియాలో, దీనివల్ల జరుగుతున్నది ఏమిటంటే BRS పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. అసలు పార్టీ నాయకత్వం అంటే హైకమాండ్, kcr కానీ ktr కానీ, ktr అన్న kcr తండ్రి, వాళ్ళు కనుక అసలు కవితతో వచ్చిన గొడవల్ని పరిష్కరించుకొని ఉంటే, కవితతో సంధి చేసుకొని ఉంటే, కవితతో యుద్ధం కాకుండా తెల్ల జెండా ప్రదర్శించి ఉంటే ఖచ్చితంగా ఆమె జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇవాళ ఆ పార్టీ తరపున పోటీ చేస్తున్న మాగంటి సునీత తరపున మహిళా నాయకురాలిగా ఆమె ప్రచారం చేసే అవకాశాలు ఉండేవి. అవి ఆ దశ దాటిపోయింది అనుకోండి, చాలా కాలం అయిపోయింది. దాదాపు మే జూన్ నుంచి ఈ గొడవలు అన్నీ నడుస్తున్న విషయం తెలుసు. ఇప్పటికీ ఆమెతో తండ్రి కానీ సోదరుడు ktr కానీ సంబంధాలు లేవు. ఆమె స్వయంగా ఈ మధ్య కొన్ని ఛానల్స్లో కూడా స్పష్టంగా తేల్చి చెప్పారు. కనుక BRS పార్టీ నాయకత్వం ఎందుకో కవితను నిర్లక్ష్యం చేసినట్టుగా కనిపిస్తుంది. కవిత పొటెన్షియాలిటీని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనే విషయంలో బహుశా మరి తండ్రి కొడుకుల మధ్య ఏమైనా భిన్నాభిప్రాయాలు వచ్చాయా, లేకుంటే వాళ్ళిద్దరూ కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాతే ఆమెను బయటికి పంపించేశారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు కవిత వల్ల ఆ పార్టీకి నష్టం జరుగుతుంది. అది ఎంత నష్టం అనేది వేరే విషయం. అది 1000 ఓట్ల, 500 ఓట్ల, లేకపోతే ఒక 5000 ఓట్ల అనేది పక్కన పెడితే, ఇప్పుడు BRS పార్టీ ఘోరంగా ఓడిపోబోతుంది అని కవిత స్వయంగా జోస్యం చెప్పడం అంటే BRS పార్టీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ కాన్స్టిట్యూన్సీలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఫలితాల్ని మనం అంటే స్ట్రైట్గా అంచనా వేయలేకపోయినా, నేరుగా అంచనా వేయలేకపోయినా, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కవితతో ముందే కనుక సంధి చేసుకొని ఉంటే వ్యవహారం ఇక్కడ దాకా వచ్చేది కాదు. ఇవాళ ఆమె పోస్టుల వల్ల, ఆ పోస్టులు వైరల్ కావడం వల్ల BRS పార్టీలోనే ఒక గందరగోళ పరిస్థితి నెలకొంటోంది. క్యాడర్లో కూడా అటువంటి పరిస్థితి నెలకొనే అవకాశాలు ఉన్నాయి. అవును, BRS పార్టీ ఓడిపోతున్నప్పుడు మరి BRS పార్టీకి ఎందుకు ఓటు వేయాలి అని ప్రజల్లో కూడా ఒక రకమైన భావన వచ్చే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంది. సో దీన్ని ఈ డ్యామేజ్ ఎట్లా కంట్రోల్ చేస్తారు ఏంటనేది మనకెవరికి తెలియదు. Thank you very much.